క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం. మనం గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, మనం గ్రహింపలేని గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడని. మనం చాలాసార్లు దేవుడు చేసే కార్యాలు గ్రహించమండి. ఆయన కార్యాలు ఎలా ఉంటాయంటే కంటికి కనిపించవు, చెవులకు వినిపించవు, హృదయానికి గోచరం కావు. అలా దేవుని కార్యాలు ఉంటాయి. కాబట్టి దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, నీవు గ్రహింపలేని గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు చేస్తూ ఉన్నాడు, చేయబోతూ ఉన్నాడు. గొప్ప కార్యాలు చేసే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావండి. నీ జీవితంలో గొప్ప పనులు చేయలేకపోతున్నావని, గొప్ప స్థాయిలో ఉండలేకపోతున్నావని, గొప్పవారిగా ఉండలేకపోతున్నామని, గొప్ప స్థితిలో ఉండలేకపోతున్నామని ఆధైర్యపడుతున్నావేమో, కానీ గొప్ప కార్యాలు చేసే దేవుడు నీకున్నాడండి. ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీకేది కావాలో, నీకేది అక్కరో, ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నావో, ఏ విషయంలో దుఃఖిస్తున్నావో సమస్తం ఎరిగిన దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యమైన గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మరి నీ పరిస్థితిని బట్టి, నీ స్థితిని వైపు చూస్తూ, నీ కొద్దిగా ఉన్న పరిస్థితిని బట్టి కూడా కృంగిపోక, అధైర్యపడక నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు నీకున్నాడు కాబట్టి, అందరి ఎదుట గొప్పగానే దేవుడు నిన్ను నిలబెట్టేవాడుగా నీ దేవుడు నీకున్నాడు కాబట్టి, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుని బట్టి ధైర్యంగా ఉంటూ ఆనందిస్తూ దేవుని స్తుతించు. అటు రీతిగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలు కృష్ణ ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏ పరిస్థితులను బట్టి నీ బిడ్డలు తండ్రి కృంగిపోయి ఉన్నారో, గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించే దేవుడు నీవు వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించి ఆశ్చర్యరీతిగా నీ బిడ్డలు నిలబెట్టమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.